మరి ఏ దానికైనా భక్తి ప్రధానం కదా. నేను ఎట్లా పూజ చేస్తే ఏంటి, నేను నైటీలో చేస్తే ఏంటి, చీర కట్టుకుంటే ఏంటి, ఈ కాంట్రవర్సీ ఏంటి గురుగారు?
<laughs> నిజమే అమ్మాయి. ఇప్పుడు డ్రెస్ కోడ్ అనేది ఒకటి ఉంది. పోలీస్ అనగానే
కానీ ఒక్క నిమిషం గురు, కానీ ఇదే ప్రశ్న అడిగిన నేను కూడా బాధపడతాను. మన ఆలయాల ముందు ట్రెడిషనల్ డ్రెస్ వేసుకొని మాత్రమే ఎంట్రీ అని అంటే మాత్రం వేరే ఎక్కడ చూడమే, ఏ చర్చ్ ముందో ఏ మస్జిద్ ముందో చూడమే, మనల్ని మనమే విక్రించుకున్నట్టు అనిపిస్తుంది అని బాధ కూడా అనిపిస్తుంది at the same time.
right.
So nighty మీద పూజ చేస్తే ఎందుకు ఇంత కాంట్రవర్సీ? దేవుడికి కోపం వస్తుందా నిజంగానే? నైటీలు ఆడవాళ్ళు వేసుకోవద్దా?
దాని పేరేమిటి అంటే రాత్రిపూట మాత్రమే ధరించేది అని అర్థం.
నైటీ
నైటీ, నైట్ మాత్రమే వేసుకోవాల్సింది అని.
కంఫర్ట్ కూడా కావాలి కదా.
ఎస్, నిజమే, కంఫర్ట్ కూడా కావాలి. కంఫర్ట్ వేసుకుంటేనే దుస్తులు మంచి వాసనలు వస్తాయి. అది మరి ఒక బ్రాండ్ పేరు. కంటెంట్లోకి వచ్చేస్తే డ్రెస్ కోడ్ అనేది ఒకటి ఉంది అమ్మాయి. వస్త్రేణ వపుషా వాచ విద్యయా వినయేన చ అనేవి పంచవకారములు. సనాతన విద్య బోధించే మార్గం పంచవకారములు. మొదటిది వస్త్రం. వస్త్రేణ వపుషా వాచ విద్యయ వినయేన చ, ఈ ఐదు ఉన్నవాడికి సకల విద్యలు వస్తాయి, వివేకం ఏర్పడుతుంది. వస్త్రేణ మొదటిది డ్రెస్ కోడ్. ఇప్పుడు ఒక పోలీస్ అనుకుందాం, టోపీ తీస్తే నా అంత అని ఎవరో అంటారు కదా. టోపీ బెల్ట్ తీస్తే నా అంత మొనగాడు ఇంకెవడూ లేడు అంటూ ఆ పోలీసు వాడే విలన్లాగా మారిపోయే దృశ్యాలు మనం చూస్తూ ఉంటాం. పోలీస్ ఒక డ్రెస్ కోడ్, జడ్జ్ ఒక డ్రెస్ కోడ్. జడ్జి గారు బై మిస్టేక్ పొరపాటున బస్సులో పోతున్నాడు. బస్సు అంతా ఆయన అధీనం కాదు కదా.
మరి
ఆయన ఆ బస్సులో ఆర్డర్ ఆర్డర్ సైలెన్స్ ఎవడన్నా వింటాడా?
విను.
పోనీ కోర్టు ఆయన ఎరీనా, ఆయన ప్లే గ్రౌండ్, అక్కడ కూడా ఆయన సాయంత్రం 5 అయిన తర్వాత కుర్చీలోంచి లేచి నిలబడ్డాక గౌను తీసేసి ఆర్డర్ ఆర్డర్ అంటే ఎవడన్నా వింటాడా? తోసుకుంటూ పోతారు.
మరి
ఆ డ్రెస్ వేసుకుంటేనే, బౌ పెట్టుకుంటేనే lawyer. Operation theatre dress, police dress, పూజారి డ్రెస్, పూజ డ్రెస్. చర్చిల్లో కానీ మసీదులలో కానీ మనం పోల్చుకునే అవసరం లేదు. వాళ్లకు సంబంధించిన డ్రెస్ కోడ్ వాళ్ళు పాటిస్తారు. తలపైన వస్త్రం ధరించకుండా వాళ్ళు లోనికి రానివ్వరు. టోపీ లేకుండా ప్రార్థనలు చేస్తామంటే వాళ్ళు అంగీకరించరు. ఎక్కడ చూసినా అక్కడ ఒక డ్రెస్ కోడ్ మనం చూస్తూ ఉంటాం కదా.
సిస్టమ్.
అలాంటప్పుడు మన వాళ్లే జ్ఞానం పెంచుకొని ఎక్కువైపోయి అన్నీ మనవే అనేసుకొని ఇది కంఫర్ట్ అంటూ ఓ పొడుగాటి ఒక గొను వేసేసుకొని ఆ గౌనుతో పూజ చేస్తాం అంటే చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది.
దాని పేరు Nighty, రాత్రి వేళ ధరించవలసింది. నిజానికి ధరించే వస్త్రాన్ని, రాత్రి వేళ ధరించే వస్త్రాన్ని వేరుగా చూపిస్తుంది సంప్రదాయం. ఉదయం ధరించే వస్త్రం వేరు, రాత్రి ధరించే వస్త్రం వేరు. రేవతి ఈస్వావ్యక్షం కృత్తికాశ్చాకం తగ్గుస్తవా, ఆ ధరించే వస్త్రానికి కూడా ఒక మంత్రం ఉంది. ఓ 7 సార్లు దులపాలి. ఒక్కసారి శరీరం మించి తీసివేస్తే ఉతకకుండా మళ్ళీ ధరించకూడదు. ఇలాంటి అనేక నియమాలు వస్త్రానికి సంబంధించినవి సనాతన ధర్మం సూచించింది. ఇన్ని ఎందుకనమ్మాయి ఓ మాట చెబుతాను. కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారి చెలియలి కట్ట అనే నవలలోనిది ఈ మాట. మాటకు విరామ చిహ్నం హద్దు. సముద్రానికి చెలియలి కట్ట హద్దు, ధరించే వస్త్రానికి అంచు హద్దు, భోజనం చేసే పళ్ళానికి అంచన హద్దు చివరగా ఉండేది. పళ్ళానికి అది లేదనుకుందాం, ఏమవుతుంది? సాంబార్ అంతా వీధుల్లో ఉంటుంది.
మరి
అంచు ఉండాలిగా, విరామం ఉండాలిగా. సముద్రానికి హద్దు లేకపోతే విశాఖపట్నం అయిపోతుందిగా. పంచకు కూడా అంచు ఉంటే దారం పోగులు రావుగా. కనుక హద్దు. రెండు వస్త్రాలు ధరించాలి. ఏకేన వస్త్రేణ కార్యన్న కుర్వీత, ఆపస్తంభ సూత్రం ఇది, ధర్మసూత్రం. సంప్రదాయం ధర్మసూత్రము, గృహ్య సూత్రము, శ్రౌత సూత్రము, శుల్బ సూత్రము అనే 4 విధాలుగా సూత్ర వాంగ్మయ ప్రపంచాలను 18 మంది మనకు అందించారు. చాలా పెద్ద ప్రపంచం. నియమావళి మామూలుగా లేదమ్మా. ఏవైనా అందరూ మనుస్మృతి మనుస్మృతి అంటా ఉంటారు. అలాంటివి 18 ఉన్నాయి. మనకు ఒకటి ఇండియన్ పీనల్ కోడ్ అంటూ ఉంటాం, అది ఒకటేనా? బోల్డ్ అండ్ సబ్సెక్షన్స్ ఉన్నాయి. విపరీతంగా చదువుతూ ఉంటే కానీ వచ్చే జ్ఞానం కాదు ఇది. ఏదో పొడుగ్గా ఒక గోను వేసేసుకుని 1-2 బటన్స్ ఇలా పెట్టుకుని ఆ జిప్పు పెట్టేసుకుని మేం చేసేస్తాం అంటే ఇంకా నయం. పట్టుతో చేసిన నటి వేసుకున్నాం కదా, ఈ Nighty పట్టు వస్త్రంతో కుట్టించాను మామయ్య గారండి అనే కోడళ్ళు కూడా రాబోతున్నారు. నీకు పట్టుది వేసుకుంటే నైవేద్యానికి పనికిస్తుంది కదా, కాబట్టి ఈ Nighty పట్టుతో అంత శుభ్రంగా Nighty వేసుకోండి, ఏ చింత లేదు.